సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పొగడదండ. రచన కొమ్మూరు పద్మావతీ దేవి. కథ వినండి. పొగడదండ. సీతా సీతా అంటూ పున్నమ్మ వీధి గుమ్మంలో నిలబడి అటూ ఇటూ చూస్తూ పిలుస్తోంది. అబ్బబ్బా, ఏం పిల్ల, అందరూ వస్తారే గాని ఇంటికి అరగంట అయింది, ఇది మాత్రం రాదే. ఏమే సరోజా, మా సీత కనపడిందా? ఆ కేక విని ఎదురింటిలో ఉన్న సరోజ వస్తుందండి అంటూ లోపలికి చక్కా పోయింది. ఏం వస్తుందో రాని చెప్తాను అంటూ విసుగ్గా వంట ఇంట్లోకి వెళ్ళింది పొన్నమ్మ. సీతకి 14 ఏళ్ళు. అందమైంది, అమాయకమైంది. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోవటం వల్ల మేనత్త పున్నమ్మ దగ్గరే పెరుగుతుంది. పున్నమ్మ పంచ ప్రాణాలు సీత మీదే పెట్టుకుంది. తనకి ఉన్న ఆస్తి సీతకి ఇచ్చి ఓ ఇంటిదాన్ని చేసి మరీ ప్రాణాలు వదలాలని పున్నమ్మ ఆఖరు కోరిక. ఒక చేత్తో పుస్తకాలు, ఇంకో చేత్తో ఏదో కాగితము పొట్లము పట్టుకుని పరుగును వచ్చింది సీత. ఏమిటే ఇంతసేపు అంది కోపంగా పున్నమ్మ. ఎంతసేపు అయిందేం, వస్తూనే ఉన్నాను అంటూ పుస్తకాల కింద పెట్టేలోగా చేతిలో పొట్లం జారింది. అవేమిటే? పూలు. ఏం పూలు? పొగడ పూలు. ఆ మాటతో అత్త కోపం చల్లారింది. ఇవి ఏరుకుంటూ కూర్చున్నావా? నీకోసం ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఆ మాటలు వినకుండానే ఆకలే, ఏం చేశావు అంది సీత. ఆకలనగానే పున్నమ్మ ఆలస్యం అంతా మర్చిపోయి వంటింట్లోకి పిలుచుకు వెళ్ళింది. ఆనాడు మొదలు ప్రతిరోజు సాయంత్రము సీత బడి నుంచి ఆలస్యంగా రావటము, పొగడపూలు తేవటము ప్రారంభించింది. ఎక్కడివే ఇన్ని పూలు అంది పట్టలేక పున్నమ్మ ఒకసారి. ఆంజనేయుల గుడిలో చెట్టు ఉంది అత్తా అంది ఆలోచనగా సీత. నువ్వొక్కదానివే ఏరుతున్నావా అంది కళ్ళెరజేసి పున్నమ్మ. ఇంతలో ఎదురింటి సరోజ, సీత రేపటి పాఠాలు ఏం చదవాలో చెబుదూ అంటూ ఇద్దరి మధ్యన చతికిల పడింది. అత్త మాటలకి అడ్డు వచ్చింది కదా అనే సంతోషంతో సీత నవ్వింది. సరోజ, నువ్వు ఏరుతున్నావా అంది పున్నమ్మ. మళ్ళీ లేదత్తా, సీత మాత్రమే ఏరిందా అంది సరోజ.
ఆ మాట విని సీత కళ్ళెర్ర చేసి చూసింది సరోజని. దానికిష్టం తెచ్చుకుంది అంటూ మాట మార్చింది సరోజ. పున్నమ్మ అలా వెళ్ళగానే సీత నవ్వుతూ, నాకిష్టం గనక తెచ్చుకున్నాను, నువ్వు అత్తతో అడ్డం తగులుతావా అంది. అది కాదే, పూలు వద్దన్నానా అతనివ్వటాన్ని గాని నీకు తెలియదు కానీ ఈ ఊరికంతా పెద్ద రౌడీ అతను, నీకు తెలుసా అంది సరోజ. ఆ మాట విని ఉలిక్కిపడింది సీత. చేతిలో పూలదండ జారింది. రేపు ఇస్తే వద్దని చెప్పు అంటూ లేచింది సరోజ. చదువుకోండి అంటూ కేకలేస్తూ పున్నమ్మ వచ్చింది. ఆ రాత్రి ఆలోచనలతో సీతకి నిద్ర రాలేదు. మర్నాడు సీత బడి నుంచి వస్తూ మధ్య మధ్యన ఎవరూ రావటం లేదు కదా అనే భయంతో వెనక్కి చూస్తూ చూస్తూ ఉండగా ఎవరో పక్కగా వచ్చి సీతా సీత అనగానే అదిరిపడి చూసింది. ఇంత చనువుగా తన్ను పేరు పెట్టి పిలిచిన అతన్ని చూడగానే మరింత భయపడింది. సరోజ చెప్పిన రౌడీ ఇతనే కదా అనే జ్ఞాపకం వచ్చి వణుకుతూ అతన్ని చూసింది. ఆ తొందరలో చేతిలో పుస్తకాలు చిందరవందరగా రోడ్డు మీద పడ్డాయి. పుస్తకాలన్నీ తీసి సీత చేతికి అందించాడు అతను. ఇవిగో పూలు సీత, సంపెంగలు కూడా అన్నాడు నవ్వుతూ. అతని నవ్వు ముఖాన్ని చూడగానే సీత భయం పోయి కళ్ళు పెద్దవి చేసి తేరిపార చూసింది. మళ్ళీ సరోజ మాటలు, అత్త అరుపులు జ్ఞాపకానికి వచ్చి వద్దు అంది మెల్లిగా ముందుకు అడుగు వేస్తూ. ఎందుకు వద్దు అంటూ పూలపట్లం చేతిలో పెట్టాడు అతను. మనసులో తీసుకోవాలని ఉన్న చెయ్యి వెనక్కి తీసింది. వద్దు వద్దు అంటూ తొందరగా తోసుకు వెళ్లడంలో కాగితం చిరిగి పూలన్నీ కింద పడిపోయాయి. ఆ పూల మీద నుంచే పరిగెత్తుకు వెళ్ళింది సీత. ఆ ధూళిలో సీత కాలి కింద నలిగిన సంపెంగను మాత్రం అతను తీసుకుని నిట్టూరుస్తూ వెనక్కి వెళ్ళాడు. ఆ ఊరికంతా శంకరం అంటే హడలు. 20 ఏళ్లే ఉన్నా పెద్ద రౌడీ అని అతనికి పేరు. వీధిలో వస్తున్నాడా అంటే ఆడపిల్లలకి భయం. శంకరం అంత దూరంలో ఉండగానే అతని అత్తరు వాసన గుర్తుంచి వాళ్ళు తప్పుకునేవారు. ఏం చేశాడో ఏం చేస్తాడో ఎవరూ చెప్పరు. కానీ శంకరం అంటే మాత్రం ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. ఓ రోజు గుడి పక్కగా వెళుతూ పొగడ చెట్టు కింద పూలు ఏరుకుంటున్న సీతని మొదట చూశాడు శంకరం. ఎందుకో కానీ సీతను చూడగానే అక్కడి నుంచి వెళ్ళలేక అలాగే చూస్తూ నిలబడిపోయాడు. ఆ రోజు నుంచి సీత పూలు ఏరుకునే వేళకు సరిగ్గా అతను ఆ పక్కగా వచ్చి సీత అక్కడి నుంచి వెళ్ళేదాకా ఉండసాగాడు. ఒకరోజు సాయంత్రము సీత పూలు కోస్తూ ఉండగా కంట్లో ఏదో పడి బాధపడటం చూశాడు శంకరం.
ఇక దూరంగా ఉండలేక దగ్గరగా వెళ్ళి ఏం పడింది అన్నాడు మెల్లిగా జంకుతూ. అతన్ని చూసి సంకోచించకుండానే కంట్లో ఏదో పడింది అంది సీత లేని నవ్వు తెచ్చుకుని. ఏదో ఊదుతాను పోతుంది అంటూ తల పట్టుకుని కన్ను తెరవమని ఊదాడు శంకరం. ఎలాగైతేనేం కంట్లోంచి ఒక చిన్న చీమను బయటకు తీస్తూ ఇంత పెద్ద కళ్ళైతే పడతాయి అన్నాడు నవ్వుతూ శంకరం. సీత సిగ్గుపడింది. అతను కోసి ఇచ్చిన పూలన్నీ తీసుకుంది. ఎందుకో కాని అతనంటే తెలియని ఇష్టం ఏర్పడ్డది. ఆ రోజు నుంచి అతను పూలు ఇవ్వటము, సీత పుచ్చుకోవటము అలవాటయింది. అంచేత వద్దు అని సాయంత్రం సీత వెళ్ళగానే శంకరం ఆ చెట్టు కిందే చతికిలబడి ఆలోచనలు ప్రారంభించాడు. ప్రతి సాయంత్రము సీత నవ్వుముఖం చూడందే అతనికి నిద్ర పట్టేది కాదు. త్వరగా సాయంత్రం అయ్యేదాకా చిరాకు పడిపోయేవాడు. అలాంటిది సీత అలా వెళ్ళగానే సీత కూడా అందరిలాగే అతన్ని చెడ్డవాడని అనుకుంటుందని ఆఖరికి నిశ్చయించుకున్నాడు. ఆ దురభిప్రాయం పోగొట్టాలని అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. సీత ఇంటికి రాగానే పూలు తేనందుకు పున్నమ్మ సంతోషించింది. సీత మాత్రం చిరాకుగానే ఉంది. సాలోచనగా పడుకున్న సీత దగ్గరగా వచ్చి పలకరించింది సరోజ. అన్నట్లు పూలు ఇచ్చాడా? ఏం జరిగింది? ఏమన్నావు అంటూ సరోజ ప్రశ్నల వర్షం కురిపించింది చెవిలో. వద్దన్నాను అంటూ దిండులో ముఖం దాచుకుంది సీత. ఏడుస్తున్నావేమిటే, నేనేమన్నా చేశాడా అంది సరోజ భయంతో. నీ మొహం, అతను చాలా మంచివాడు అంటూ ఆ మాటలు మరిపించి పంపింది సరోజను. దాచుకున్న దండలన్నీ తీసి తెల్లవారిగానే చూసుకుంటున్న సీతని పున్నమ్మ గుడికి రమ్మంది. సీత జంకుతూ పున్నమ్మ వెనకాలే అడుగులు వేస్తూ ఒకవేళ అతను వచ్చి పలకరిస్తాడేమో అన్న బెదురుతో వెళ్ళింది. పున్నమ్మ గుడి లోపలికి వెళ్ళింది. సీత మాత్రం పొగడ చెట్టు కిందకు వచ్చి కిందటి రోజు పూలన్నీ కింద పడిన చోటు గుర్తుంచి వాడిపోయి మన్నులో కలిసిన పూలను చూస్తూ అందులో వడిలిపోయి రెక్కలు విరిగిన సంపెంగ కాలికి తగలగానే ఇవిగో సంపెంగలు అన్న అతని మాటలు తలుచుకుని అటూ ఇటూ చూసి ఆ సంపెంగను తీసి తల్లో పెట్టుకుంది. రావే పోదాం అంటూ పున్నమ్మ పిలవగానే కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. శంకరం అక్కడే ఉన్న మొండి గోడ మీద పొగడ చెట్టు గుబురు వెనకాల నుంచి సీతను చూస్తూనే ఉన్నాడు. ఆ రోజు బడి నుంచి మామూలు దారిని గుడి పక్కగా కాక ఇంకో దారిని వస్తుంది సీత. ఓ సందు మలుపు తిరగగానే శంకరం ఎదురయ్యాడు. అతన్ని చూడగానే ఆదుర్దాగా మూలగా ఒదిగి నిలబడింది.
ఆ కంగారులో చేతిలో పుస్తకాలు జారి పక్కనే ఉన్న కాలవలో పడ్డాయి. అయ్యో అంటూ తీయబోయింది సీత. వద్దు, నేను ఇస్తాను ఉండు అని శంకరం ఆపాడు. పుస్తకాలన్నీ బురద అయ్యాయి, అత్త తిడుతుంది అంటూ ఇక మాట్లాడలేక బావురుమంది సీత. ఆ సందులో వెళుతున్న ఒకరిద్దరూ ఆగారు సీత ఏడుపు విని. ఇలా రా అంటూ సీత చెయ్యి పట్టుకుని ఆ సందులోంచి అవతలకు పిలుచుకు వెళ్ళాడు శంకరం. అతను రమ్మనగానే బెరుకు లేకుండా కూడా వెళ్ళింది సీత. ఆ దగ్గరలోనే ఉన్న ఓ గుడిసెలోకి పిలుచుకు వెళ్ళి వెంకన్నా అని పిలవగానే 60 ఏళ్ల ముసలి అతను బాబయ్య అంటూ అతి భయభక్తులతో వచ్చి శంకరం ముందు నిలబడ్డాడు. ఆ సందులో కాలవలో పుస్తకాలు తెమ్మని శంకరం అతన్ని పంపాడు. ఇంక సీత ఏడుపు మాత్రం ఎక్కువైందే కాని తగ్గలేదు. కళ్ళు వాచిపోయాయి. శంకరం ఎంత ఓదార్చినా సీత సమాధానపడలేదు సరికదా ముఖం మీద చేతులు కప్పుకుని ఏడుస్తుంది. సీత, ఇలా చూడు, అబ్బాయి ఏడవకు, నీకు పుస్తకాలు తెచ్చి ఇస్తానుగా, నవ్వు నవ్వవు, నవ్వాలి అంటూ శంకరం లాలించటం మొదలుపెట్టాడు. కొత్తవా అంది సీత అతన్ని చూసి. దొంగ, ఇలా చూడు, ఒక్కసారి నవ్వు చాలు, ఏది అని శంకరం చేతులు పట్టుకున్నాడు. ఊహూ అని తల తిప్పింది సీత. ఏది నా సంపెంగా నీ జుట్టులో ఉంది కాదు అన్నాడు. ఆ మాట వినగానే ముసిముసి నవ్వులు నవ్వింది సీత. సగం మన్ను అయిన పుస్తకాలని తీసుకువచ్చాడు వెంకన్న. అవన్నీ తుడిచి చేతికి ఇచ్చి ఇంటికి వెళ్ళమన్నాడు శంకరం. సీత నవ్వుతూ గుడిసె ముందుగానే వెంకన్న అందాక వెళ్ళు అని సీత దగ్గరగా వచ్చి జేబులో దాచిన పూలు చేతికి ఇచ్చి, వద్దనకు, నేనివ్వనులే, వెంకన్న ఇస్తాడు ఏం అంటూ సాగనంపాడు శంకరం. ఆలస్యానికి ఏదో సాకులు చెప్పి పుస్తకాలు బురదలో జారాయని అబద్ధాలు చెప్పింది అత్తకి సీత. అబ్బా, వాడిన కొద్దీ వాసన, అత్తరు పూలు, నా గది అంతా వాసనే అంది సీత ముందుగా తానే. అవును అంటూ ఆ సంగతే మరిచిపోయింది పున్నమ్మ. శంకరం చెడ్డవాడు కాడని సరోజ అబద్ధాలు ఆడిందని సీత నిశ్చయించుకుంది. నేనివ్వనులే, వెంకన్న ఇస్తాడు అన్న అతని మాటలు మరీ మరీ తలుచుకుని లోపల పొంగిపోతూ అతనెంత మంచివాడో అనుకుంది. సీతకి కష్టం కాకూడదనే నిశ్చయంతో శంకరం వెంకన్న ద్వారా సీతకి పూలు అందజేస్తున్నాడు. స్నేహితురాలు ఇచ్చిందని అత్తతో చెప్పేది సీత. సరోజ మాత్రం సీతని ఓ కంట కనిపెడుతూనే ఉంది. అత్తకి చెప్తానని సరోజ సీతని అప్పుడప్పుడు బెదిరించేది కూడాను. బతిమాలుకుని ఈ సంగతి బయటపడకుండా చేసుకుంది సీత.
ఇలా ఒక వారం అయ్యేసరికి పూలదండలతో పెట్టె నిండిపోయింది. సీత మనసుని మాత్రం ఏదో బాధిస్తూనే ఉంది. ఒకనాటి సాయంత్రము దండ తీసుకుంటూ వెంకన్నని అడిగింది సీత, బాబుగారున్నారా అని. జ్వరంగా ఉందమ్మా అన్నాడు. ఎన్నాళ్ళ నుంచి అంది ఆదుర్దాగా. 2 రోజుల నుంచి అంటూ వెళ్ళాడు వెంకన్న. పూలదండ చేత్తో తిప్పుతూ ఆలోచనలతో సీత ఇంటికి వచ్చింది. గుమ్మంలో సరోజ నిలబడింది. మరీ చిత్రంగా మారిపోయావే సీత, మా ఇంటికి రావటమే మానేశావు అంది సరోజ చేతులు తిప్పుతూను. జవాబు చెప్పకుండానే సీత ఇంట్లోకి వెళ్ళి పడుకుంది. ఆ శంకరం కోసమే ఈ బెంగంతా అని సరోజ మెల్లగా సీత చెవిలో అంది. ఊరుకుందు, ఎప్పుడూ ఇదే గొడవ అని సీత విసుక్కుంది. ఎందుకలా ఉన్నావు? అత్తతో చెప్పనా? చెప్పనులే, పూలు ఇవ్వలేదా ఇవాళ అని నవ్వుతూ సరోజ వెళ్ళిపోయింది. ఎందుకో జడరిబ్బను తీసి ముక్కలు ముక్కలుగా చించి పారేస్తూ సీత కూచుంది. మామూలు వేళకి వెంకన్న సీతకి పొగడదండ అందించాడు. సీత ఉండలేక, బాబయ్య గారికి జ్వరం తగ్గిందా అంది మెల్లిగా. తగ్గిందమ్మా, గుడికి వస్తారు రేపు సాయంత్రం అంటూ వెంకన్న వెళ్ళిపోయాడు. ఎప్పుడు వస్తారో అడగలేదే అనుకుంటూ ఇంటి దారి తీసింది సీత. అత్త కోసరం దీపం దగ్గర కూర్చుని పుస్తకం తీసింది. కానీ చదవాలని దృష్టి ఉంటేగా ఆ రాత్రి చదువు లేదు, నిద్ర లేదు. మర్నాడు సాయంత్రం ఎలా వచ్చింది? మామూలుగా అత్తకి అబద్ధాలు చెప్పి గుడికి దారి తీసింది. సీత కోసరం చూస్తున్న శంకరం ముందుకు వచ్చి కోనేరు వైపు దారితీశాడు. అక్కడ చిన్న అరుగు మీద కూర్చున్నారు. సీత సందేహిస్తూ నిలబడింది. కూర్చో సీత, కూర్చోవు. నా సంగతి అడిగావని విని వచ్చాను. జ్వరం తగ్గలేదు ఇంకా తెలుసా? అడిగావా సీత అన్నాడు నవ్వుతూ. అడిగాను అంటూ అతని పక్కనే సీత కూర్చుంది. జేబులోంచి పొగడదండ తీసి శంకరం సీత ఒళ్ళో పెట్టాడు. సీతకి ఒళ్ళు తెలియలేదు. ఎందుకో శంకరం షర్టు చేతి గుండీలను తిప్పుతూ అతని కళ్ళల్లోకి చూసింది. సీత, నన్ను మరిచిపోవు కాదు? అన్నట్లు తల తిప్పింది. త్వరగా వెళ్ళాలి, అత్త కోప్పడుతుంది అంది సీత. ఒక్క నిమిషం ఇలానే కూర్చో సీత, ఇలా దగ్గరగా. సీత, నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? అతని చేతిని దగ్గరగా తీసుకుంది. సీత ఆ మాట వినగానే ఏమైపోయాడో శంకరం సీతని మరీ దగ్గరగా దగ్గరగా తీసుకుని, నీవు ఇంకెవరినీ పెళ్లి చేసుకోకూడదు సీత అన్నాడు శంకరం. ఇంతలో ఏదో అలికిడై సీత లేచి తొందరగా ఇంటివైపు నడిచింది.
ఇంటి పనులన్నీ ఆ రాత్రి ఎప్పటికంటే ముందే ఎంతో బాగా చేసి సీత అత్త దయ సంపాదించుకుంది. పున్నమ్మ అసాధ్యురాలు. ఎలా పసికట్టిందో ఏమో, ఎవరన్నా చెప్పారు. స్వగ్రామమైన సంతమాగులూరికి ప్రయాణం కట్టింది. సీత గుండెల్లో రాయి పడింది. ఏం చేస్తుంది? ఆ సాయంత్రం శంకరాన్ని కలుసుకుంది. తన ఊరి ప్రయాణం సంగతి ఎత్తలేదు. చెబితే బాధపడతాడని, ఆపుతాడని, అల్లరవుతుందని, అతని అప్పటి స్థితి చూడలేకో అంత బాధ తానే అనుభవించి ఊరుకుంది. శంకరానికి మాత్రం ఏం తోచిందో, ఏం సీత ఇవాళ అలాగా ఉన్నావేం అని అడిగాడు. ఏమీ లేదు అని ఇంకా ఉండబట్టలేక సీత ఏడవటం మొదలెట్టింది. ఏమీ అర్థం కాక శంకరం మళ్ళీ మళ్ళీ అడిగాడు. బతిమాలుకున్నాడు, బుజ్జగించాడు. రేపు 2 దండలు తెస్తాను తెలుసా? ఒకటి నేను నీ మెళ్ళో వేస్తాను, రెండవది నువ్వు నా మెళ్ళో వేయాలి అన్నాడు శంకరం నవ్వుతూ. సీత నవ్వి అలాగే అంది. ఆ కొత్త చీకట్లు, ఆ నవ్వులు, వెలితి, వేదన శంకరానికి కనపడలేదు. సీత, రేపు వస్తావు కాదు, త్వరగా రా. సంతమాగులూరులో తాతగారి ఇంట్లో తోచకుండా ఉంది సీతకి. ఎప్పుడూ పెండ్లి సంబంధాల సంగతే ఇంట్లో అందరూ మాట్లాడుకోవటం చూసి సీతకు మరీ మతిపోవటం మొదలుపెట్టింది. సీత మనసులో బాధ గుర్తించేవారెవరు, గుర్తించినా తీర్చేవారెవరు? అనుకోకుండానే పెండ్లి చూపులు జరిగాయి. పెండ్లి కొడుకు ఎవరైనా సరే అన్న నిశ్చయంతో నిస్పృహతో కొయ్యబారిపోయింది సీత. మా సీత అమాయకురాలు, మంచి ఇంట్లో పడుతుంది అంటూ పున్నమ్మ అందరితో చెప్పింది. పెండ్లి నిశ్చయమైందని తెలియగానే సీత మరీ బెంగ పెట్టుకుంది. హడావిడిగా ఒక్క రోజులో సీత పెళ్లి జరిగింది. ఎలా జరిగిందో ఏమిటో ఏం తెలియకుండా యంత్రపు బొమ్మలాగా పున్నమ్మ ఏం చెయ్యమన్నా చేసింది సీత. పొగడదండ మాత్రం తల్లో పెట్టుకుంది. పెళ్లి కొడుకు కాస్త చదివినవాడు, బాగా డబ్బు కలవాడు, అదే పున్నమ్మకి కావాల్సింది. అబ్బా, 3 ముళ్ళు పడ్డాయమ్మా మా సీతకి అంటూ చాటంత ముఖంతో ఆనందపడింది పున్నమ్మ. సీత అత్తవారిల్లు తాతగారి ఇంటి దగ్గరే అని బంధువులు అందరూ మరీ సంతోషించారు. ఆస్తి ఉంది కానీ పెళ్లికొడుకు పిల్లకు తగినవాడు కాదు. అదీ కాక 30 ఏళ్ళు ఉన్నాయని అందరూ చాటుగా అనుకున్నారు. నీకు నచ్చిన వాడిని తెచ్చానా, మోయలేనన్ని నగలు అంది పున్నమ్మ ఓ రోజున సీతతో.
మన ఊళ్ళో శెట్టిలాగున్నాడు అంది సీత తల వంచుకుని. ఆ మాటకు ఆ రోజంతా గింజుకుంది పొన్నమ్మ. వంటెడు నగలతో పట్టుచీరతో సీత కళకళలాడుతూ కనపడింది అందరి కళ్ళకీని. ఎంత నెమ్మది, వంచిన తలే ఎత్తదమ్మా అనుకున్నారు అత్తవారు. ఎవరు ఎన్ని అనుకున్నా, మంత్రాలతో ఎన్ని ముళ్ళు వేయించినా సీత మనసులోంచి శంకరం పోలేదు. అతను భర్త కాలేదనే లోబాధతో లోపల కృషిస్తూనే ఉంది సీత. పెళ్లి అయిన 3 నెలలకి మళ్లీ గుంటూరుకి సీతని పిలుచుకువచ్చింది పున్నమ్మ. ఊరు చేరిన ఉదయం సరోజ ఇంట్లోనే ఉండిపోయారు. పెళ్లి కబుర్లన్నీ పున్నమ్మ సంబరంతో ఇరుగు పొరుగు వారికి చెప్పింది. సరోజ మాత్రం సీతను చూడగానే గ్రహించింది. సరోజ ఇంకా బడికి వెళ్తున్నందుకు సీత సంతోషించింది. ఎవరూ లేని సమయం చూసి సీత సరోజని అడిగింది, అతను ఎప్పుడన్నా కనిపించాడా సరోజ? శంకరం అని గ్రహించి సీత దగ్గరగా వచ్చి రహస్యంగా, కనిపించడమేమిటి, బడి చుట్టూ తిరిగి తిరిగి పాపం చివరికి ఆ పొగడ చెట్టు కింద కూర్చుంటున్నాడు. నిజంగా అంది ఆదుర్దాగా సీత. నీకు పెళ్ళయిందని తెలుసు, ఎవరు కనిపించినా సరే నా సీతకి పెళ్ళయిందా, ఇవిగో దండలు అంటూ పిచ్చిగా తిరుగుతున్నాడు. తిరగటమే అంది సీత కన్నీళ్లతో. తిరగడమేమిటే, ఇల్లు వాకిలి అంతా వదిలి ఆ చెట్టు కింద పడి ఉంటున్నాడు. ఎవ్వరూ ఆ పక్కకే వెళ్ళరు, అందరికీ భయం అతనంటే అని సరోజ తల వంచుకుంది. సీత ఇంకా వినలేక సరోజ ఒళ్ళో పడి ఏడ్చింది. ఎలా సమాధానపరచాలో తెలియక సరోజ కూడా ఏడుపు ప్రారంభించింది. 3 నెలలకే అంత ఏడుపులా, ఆడపిల్లల కారటే అంటూ పున్నమ్మ వచ్చింది. ఆ రోజంతా సీత లేవలేదు. సరోజకు తప్ప సీత బాధ ఇంకెవరికీ తెలియదు. ప్రయాణ బడలిక అని పున్నమ్మ అనుకుంది. సీత శంకరాన్ని చూడాలనే ఆశతో గుడికి వెళ్తాను అత్తా అంది. ఒక్కదానివేనా? వద్దు, పిచ్చివాడున్నాడు, అందరం వెళదాంలే అంది పున్నమ్మ. ఆ మాట విని నీరైపోయింది సీత. ఆ సాయంత్రం 3 గంటలకి పళ్ళెంలో పూలు పండ్లు కొబ్బరికాయ పెట్టి సీత చేతికి ఇచ్చి సరోజతో పున్నమ్మ గుడికి వెళ్ళింది. పొగడ చెట్టు కింద వంగి నేల మీద పూలు గుచ్చుతున్న శంకరాన్ని సీత చూసింది. అతనే అని సరోజ చేయి చూపింది. నేల మీద మన్నంతా పూలు అనుకుని పోగు చేస్తున్నాడు శంకరం. అడుగో పిచ్చివాడు, త్వరగా రండి అంది పున్నమ్మ తొందరతో.
ఆ మాట విని సీత చేతిలో పళ్ళెం వదిలేసింది. పళ్ళెం చప్పుడుతో శంకరం తలెత్తి చూశాడు. కింద పడిన పూలు తీస్తూ పున్నమ్మ సీతని విసుక్కుంటూ ఉంది. సీత మాత్రం శంకరాన్ని తప్ప ఇంకేమీ చూచే స్థితిలో లేక అలానే నిలబడిపోయింది. మతిపోయిందా? కదలదేం, పదండి అంది పున్నమ్మ. పున్నమ్మ కేకతో శంకరం ముందుకు వచ్చి, ఆ నావి ఆ పూలన్నీ, ఏరకండి, చంపేస్తా అంటూ వచ్చాడు. తీసుకో నీవైతే అంటూ వణికింది పున్నమ్మ. సరోజ పున్నమ్మ వెనకాల దాక్కుంది. ఈ చెట్టు పూలన్నీ నావి అంటూ కింద పూలు మన్ను అంతా పోగు చేస్తూ శంకరం సీత పాదాలను చూసి లేచాడు. నా సీతకి పెళ్ళయిందా అన్నాడు పెద్దగా నవ్వుతూ. ఆ నవ్వుతో అందరూ భయపడి ముందుకు అడుగులేశారు. సీత మాత్రం కదలకుండా నిలుచుంది అతన్ని చూస్తూను. శంకరం దగ్గరగా వచ్చి, నా సీతవా నువ్వు అన్నాడు చెయ్యి పట్టుకుని. పున్నమ్మ అయ్యో రావే అని అరిచింది. ఆ అరుపుతో అందరూ గుంపు కూడారు. నా సీతవే, ఇవిగో పూలు ఎన్నో ఉన్నాయి ఇంకా, ఇవిగో రెండు దండలు నా మెళ్ళోనే ఉన్నాయి అంటూ అక్కడ ఉన్న మన్ను గడ్డి అంతా సీత తల నిండా పోశాడు శంకరం. రావే రావే కదలవేం అని పున్నమ్మ ఏడుపు ప్రారంభించింది. పున్నమ్మ అరుపులు విని శంకరం సీతను ఎత్తుకుని కోనేటి దగ్గరికి పారిపోయాడు. సీత రెండు చేతులతో అతని కంఠాన్ని చుట్టివేసుకుంది. తిన్నగా ఆ గట్టు దగ్గరికి వెళ్ళి ఆ రాయి మీదే కూచుని తన ఒళ్ళో సీతని దాచుకున్నాడు శంకరం. ఇంతలో జనం మూగారు, అరుస్తున్నారు. పున్నమ్మ రావే తల్లి అని ఒకటే ఏడుపు. ఆ గోల వినకుండానే, ఏది నవ్వు సీత, వచ్చావా? ఇవిగో రెండు దండలు, ఒకటి నాకు వెయ్యి అంటూ సీత ముఖం నిండా ముద్దులతో నింపేశాడు శంకరం. సీత భయంతో, వదులు, వాళ్ళు కొడతారు నిన్ను అని ఒళ్ళోంచి లేవబోయింది. ఆ నిన్ను వదలను, నా సీతవి, నా కోనేరు, నా కోనేరు, నా చెట్టు, వెళితే రావు అంటూ మరీ దగ్గరగా గట్టిగా తన చేతుల్లో బిగించుకుని గుండెలకు అదుముకుని వెర్రి సంతోషంతో ఉన్నాడు శంకరం. పోలీసులు జనము అంతా గుంపుగా అతని చుట్టూ చేరారు. ఆ పెద్ద గుంపు చూసి సీత అతని చేతుల్లోంచి తప్పించుకుని దబాలుమని కోనేటిలోకి దూకింది. జనం అంతా నీటి ఒడ్డుకు చేరారు. కానీ సీత మాత్రం తేలలేదు. పున్నమ్మ ఏడుపుతో కోనేరంతా ప్రతిధ్వనించింది. అంతేకాని సీత మాత్రం దొరకలేదు.
పిచ్చి శంకరం మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఆ పొగడ చెట్టు కిందే కూచుని కోనేటి వంకే చూస్తూ ఉంటాడు. ఎంతమంది ఎన్ని చిన్నరాళ్లు రువ్వినా హేళన చేసినా శంకరం పొగడపూల దండలు కట్టడం మాత్రం మానలేదు. ఇంకా సీత వస్తుందనే అతని ఆశ. పొగడదండ కొమ్మూరు పద్మావతీదేవి రచించిన ఈ కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటూనే ఉండండి. నమస్తే.